సకల దేవతా గణములతో కూడిన అనంత విశ్వమును సృష్టించి వారిని వివిధ కార్యాలకు నిర్వాహకులుగా నియమించి ఈ మన మానవ శరీరంలో వివిధ ఇంద్రియాలు వాటి కార్యాలను సక్రమంగా నిర్వహించినట్లు చూచుటకు వివిధ దేవతలను నియమించి ఆపత్కాలంలో దుష్టులైన రాక్షసుల బారి నుంచి దేవతలను రక్షించిన జగన్మాతను మనము దేవేసి అనే నామంతో నిత్యము భక్తితో స్మరిస్తూ ఉంటే మనం అనుకున్నాం కదా, మన శరీరంలోనే రకరకాలైన దేవతలను అమ్మవారు సృష్టించి అమ్మవారు మన హృదయంలో కొలువై ఉంటుంది అని. ఇప్పుడు అనుకునే ఈ కరోనా అవన్నీ ఒక రాక్షసులు లాంటివి అనమాట. అవి మన శరీరంలో చేరినప్పుడు దేవేసి అయిన అమ్మవారు వాటిని సంహరించి మనల్ని అమ్మవారు కాపాడుతూ ఉంటుంది, మనకి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranamamలోని 607వ నామము దేవేసి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే దేవతలందరికీ ఈశ్వరి అని అర్థం. ఈ సమస్త విశ్వంతో సహా ఖగోళ విశ్వంలోని గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు ఇవే కాకుండా సమస్త దేవగణములను ఆ తల్లియే సృష్టించింది కదా. విశ్వ పరిపాలన సౌలభ్యం కొరకు వివిధ దేవతలను సృష్టించి వారికి పరిపాలనా నిర్వహణ అప్పగించింది సాక్షాత్తు జగన్మాత. దేవతల లోకంలోని దేవగణాలనే కాక మానవ శరీరంలో కూడా వివిధ దేవతా స్థానాలను సృష్టించింది ఆదిశక్తి. మన శరీరంలో ఆ తల్లి సృష్టించి నియమించిన దేవతా స్వరూపాలు ఏంటి అంటే జ్ఞానేంద్రియులైన చెవులకు దిగ్దేవతలను, చర్మానికి వాయుదేవుణ్ణి, నేత్రాలకి సూర్యచంద్రులను, నాలుకకు వరుణుణ్ణి, నాసికానికి అశ్విని దేవతలను అధిపతులుగా నియమించి ఆయా ఇంద్రియాలకు నిర్వహించవలసిన కార్యక్రమాల బాధ్యతను ఆ దేవతలకు అప్పచెప్పింది. అదేవిధంగా కర్మేంద్రియాలైన వాక్కుకు బ్రహ్మను, పాణి అంటే హస్తాలకు ఇంద్రుణ్ణి, పాదములకు ఉపేంద్రుణ్ణి, గుదమునకు యముణ్ణి, ఉపస్థతకు చతుర్ముఖ బ్రహ్మను అధిపతులుగా నియమించింది. ఇక పంచప్రాణాల్లో ప్రాణమునకు విష్ణుదేవుణ్ణి, అపానమునకు విశ్వకర్మను, సమానమునకు జయుణ్ణి, ఉదానానికి అర్జుణ్ణి, వ్యానమునకు విశ్వయోనిని అధిపతులుగా అమ్మవారు నియమించింది. అంతఃకరణములైన మనసుకు చంద్రుణ్ణి, బుద్ధికి చతుర్ముఖ బ్రహ్మను, అహంకారానికి రుద్రుణ్ణి, చిత్తమునకు వాసుదేవుణ్ణి అధిపతులుగా అమ్మవారు నియమించింది. ఈ విధంగా షట్చక్ర సంయుతమైన మానవ శరీరంలో మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు గల అనేక స్థానాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో సహా అనేక మంది దేవతలను, అనేక మంది యోగిని గణములను నిలిపి ఉంచి తాను స్వయంగా హృదయ స్థానంలో కొలువై ఆయా దేవతా స్వరూపములు తమ తమ కార్యనిర్వహణ సక్రమంగా నిర్వహించినట్లు చూస్తూ ఉంటుంది.
ఒక్కసారి ఆలోచించండి, సమస్త దేవగణముతో సహా స్వయంగా జగన్మాత కొలువై ఉండే ఈ మన శరీరమును, మనస్సును మనం ఎంత పవిత్రంగా ఉంచుకోవాలో. దిప్ అనే పదానికి వెలుగు అనే అర్థం కూడా ఉంది. అందుకనే మనము దివ్యలు అంటే వెలుగులతో నిండిన దీపములను వెలిగిస్తూ ఉంటాము. దివ్యతే క్రీడితే యస్మాత్ ద్యోతతే రోచతే దివి తస్మాత్ దేవ ఇతి ప్రోక్త స్తూయతే సర్వ దైవతైః. దివి తేజోమండలము దివ్యందు సంచరించువారు, ఆకాశమున క్రీడించువారు, ప్రకాశించువారు అయిన దేవతలందరికీ జగన్మాత లలితా త్రిపుర సుందరి ఈశ్వరి లేదా ప్రవ్విహి. కనుక వశన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని దేవేసి అనే నామంతో కీర్తించారు. ప్రాధాన్యేన దేవానాం ఈశో దేవేశః అంటే ముఖ్యమైన దేవతలందరికీ పాలకురాలైంది కాబట్టి, అదేవిధంగా దేవానాం బ్రహ్మ విష్ణాదీనాం ఈశీ ఈశ్వరీ అంటే బ్రహ్మ విష్ణు మొదలైన దేవతలందరికీ ఈశ్వరి కనుక జగన్మాతను దేవేసి అనే నామంతో కీర్తిస్తున్నాము. దేవగణముల అనబడే గణములన్నిటికీ సమస్త దేవతానీకానికి పాలకురాలైన మహేంద్ర స్వరూపిణి అయిన దేవేసి జగన్మాత అన్నమాట. త్రిమూర్తులతో సహా దేవేంద్రుడు, సూర్యభగవానుడు మొదలైన దేవతలందా జగన్మాతను శ్రీ విద్యా స్వరూపమైన పంచదశి మహామంత్రంతో జపిస్తూ ఉంటారు. దేవి భాగవతంలో మధుకైటభులు, భండాసురుడు, మహిషాసురుడు, శంభు నిశంభులు, రక్తబీజుడు ఇలాంటి వాళ్ళందరూ అనేక మంది క్రూర రాక్షసులు పెట్టే బాధలను తాళలేక దేవతలందరూ ఆ తల్లిని నమోదేవ్యే మహాదేవ్యే శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నేతాః ప్రణత్యాః స్మృత్యా అని ప్రార్థించినప్పుడు జగన్మాత సగుణ రూపమును ధరించి దుర్మార్గులైన అసురులందరినీ సంహరించి దేవతలను కాపాడమే కాకుండా ఎప్పటికప్పుడు వారికి రాక్షసుల వల్ల బాధ కలుగుతుందో అప్పుడప్పుడు తాను అవతరించి వారిని రక్షిస్తాను అని మనందరికీ అమ్మవారు అభయమిచ్చింది. ఈ విధంగా సకల దేవతాగణాలకు పాలకురాలై మన హృదయ కుహురమునందున్న దేవేసి మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. సకల దేవతా గణములతో కూడిన అనంత విశ్వమును సృష్టించి వారిని వివిధ కార్యాలకు నిర్వాహకులుగా నియమించి ఈ మన మానవ శరీరంలో వివిధ ఇంద్రియాలు వాటి కార్యాలను సక్రమంగా నిర్వహించినట్లు చూచుటకు వివిధ దేవతలను నియమించి ఆపత్కాలంలో దుష్టులైన రాక్షసుల బారి నుంచి దేవతలను రక్షించిన జగన్మాతను మనము దేవేసి అనే నామంతో నిత్యము భక్తితో స్మరిస్తూ ఉంటే మనం అనుకున్నాం కదా, మన శరీరంలోనే రకరకాలైన దేవతలను అమ్మవారు సృష్టించి అమ్మవారు మన హృదయంలో కొలువై ఉంటుంది అని. ఇప్పుడు అనుకునే ఈ కరోనా అవన్నీ ఒక రాక్షసులు లాంటివి అన్నమాట. అవి మన శరీరంలో చేరినప్పుడు దేవేసి అయిన అమ్మవారు వాటిని సంహరించి మనల్ని అమ్మవారు కాపాడుతూ ఉంటుంది, మనకి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.